ఊళ్ళో అందరికీ తల్లో నాలికలో ఉండేది ఎంత కష్టం వచ్చిందో పాపం నిన్న గాక మొన్న మనవడు పుట్టాడని చాలా సంతోషపడ్డారు ఇంతలోనే ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని అనుకోలేదమ్మా పెళ్ళంటే తలో చెయ్యి వేయగలం గాని దీనికేం చేయగలం ఆ ఇక వంశానికి గంటి పట్టట్టు అది చెప్పేదో పెట్టుకుంటారు అది పెట్టుకున్నా పోయేది మీ అమ్మే వస్తుందని ఎన్నో కలలు కన్నావే ఇంతకీ వాడు పెళ్ళికి పనికొస్తాడంటావా వెళ్ళి చూస్తావు ముస్లి అయ్యో వదిన చిన్నీకి పక్కింటి పరబ్రహ్మంగారు అబ్బాయిని మాట్లాడాం అదేమిటి వదిన చిన్నిది కృష్ణకు అనుకున్నాం కదా అయినా వాడికి ఉద్యోగం లేదు కదా ఉద్యోగం దేవుంది లేదా ఈ రోజు కాబోతే రేపు వస్తుందని ఆశ ఉంటుంది కానీ మ్యాచ్ లో అవుట్ అయిపోయిన బ్యాటింగ్ అయితే రాదు కదా అదేంటండయ్యా అలా అంటున్నారు కష్టంలో ఉన్నప్పుడు మనకి మనం సాయం పట్టకపోతే ఇంక ఎందుకండయ్య ఈ బంధుత్వాలు దించుకోగలిగే కష్టమైతే సాయం పట్టొచ్చమ్మా జీవితాంతం పోయాలంటే ఎక్కడెక్కించుకోగలమ పోనీ సంబంధం మనం అడిగావా మీరు వెళ్ళి ఆ అవధానులు గారి అమ్మాయిని మాట్లాడరండి ఆయన ఇందాకే వచ్చాడే ఇంకే వెళ్ళి మాట్లాడరండి దానికోసమే అయితే చెప్పి వెళ్ళాడు ఈ ఊరు కాకపోతే పక్క ఊరికి వెళ్దాం నా కొడుక్కి పెళ్ళెలా చేయాలో నాకు తెలీదా కాదా వాళ్ళ అమ్మా ఊరుకోరా మనం మరీ అంత దిగజారిపోలేదు అమ్మా అమ్మా మీ సాల్టు సాంబార్ తిన్నానని మీకు న్యాయం చేయడం కోసం నా సాల్టు సాంబార్ తిన్న నా కూతురు కన్యాయం చేయమంటారా గురించి ఇంకా నువ్వు బాధపడకమ్మా ఏముంది అన్నదిలో ఉండిపోతా కందా పిల్లక పెళ్ళిగారి ఇవన్నీ బ్యాచిల్ అంటారు అనాథా అన్నారు ఓ అవును కదూ అబ్బా ఈ పిల్ల ఒకటి ఎంత చెప్పినా వినదే పిల్ల పిల్ల పెట్టిరా నీకు చెప్పలేదు కదూ మా ఆఫీస్లో పెళ్ళమ్మా నేను ఎంత వద్దమ్మా ఎండ పడుతూనే ఉంది నేను అప్పటికి చెప్పా మాది ఆర్థడక్స్ ఫ్యామిలీ ఇలాంటివన్నీ అసలు ఒప్పుకోరు అని ఎవరురా పిల్ల బృందా అని హిందీ అమ్మాయి తెలుగు తెలుసు ఆ పిల్లకి ఈ విషయం తెలుసా తెలిసే రే ఈ టైంలో మనకి పిల్ల కాదు పిల్ల తల్లైనా పర్వాలేదని స్టేజ్ కి వచ్చేసాం ఈ టైంలో ఏమిట్రా నువ్వు ఏదో దారి చూపిస్తున్నావు నేను జస్ట్ ఫాలో అయిపోతున్నా ఇవాళ చాలా క్రూషియల్ డే కృష్ణ నువ్వే గట్టికించాలి ఫలింది అంటే मारते लो कड़ा। बहुत साल से दिल्ली में रहते हैं ब्राह्मण होने के बाद भी घर में नो रिस्ट्रिक्शंस। जैसे चाहे जियो जो करना है करो आर्मी में रहते हैं ना तो हमको पता है लाइफ कैसे जी जाती है अच्छा <laughs> अच्छा। <laughs> ये आर्मी लाला मन सर, अंत हमारी बेटी में प्रॉब्लम है फिर भी आप उसे कर रहे हो

ఎంతమంది పిల్లలు లేక బాధపడట్లేదు పిల్లల్ని కడగలం వాళ్ళ రాతల్ని కడలేం కదా ఆయన పిల్లలే కావాలంటే ఎన్ని అనాథాశ్రమాలు లేవు మా మనవడ విషయానికి వస్తే వాడు పునర్వసు నక్షత్రంలో పుట్టాడు సాక్షాత్తు శ్రీరామచంద్రుడి జాతకం ఒకే భార్య ఒకే బాణం మావయ్యా ఇది ఓపెన్ చేస్తావా బాల్తో బి మన జీవితాలతో ఆడుకున్న చాలు నువ్వు దేంతో उसे ढूंढ रहे ओके दामाद जी ये बॉल का सीक्रेट क्या है जी चिपता चिपता पटको ना ना पकड़ पकड़ ये ये क्या है बेटा वो तांबुल है एक्सचेंज करेगा वो मैरिज फिक्स होता है एक ना ट्रेडिशन है पांच कुंडे ईडू जोड़ू बाउंडी ईडू बाने उन्दी जोड़े तेगिंदी वो स्त्री है ना मेरा पति हम उसको पत्नी है ये नंबर वन मेरा बेटा है नंबर टू वो बेटी अंदर सो रहा है अयो नाना नीनु बेटी तमुड़ बेटा नु अन्नी मार्च शब्दनो <laughs> ये इंटेलिजेंट मेरा जैसा है नु पंजो उसको ट्रा के हमारी बेटी में प्रॉब्लम है हमारी बेटी में प्रॉब्लम है ये नहीं बाबा हिंदी तो लिस्टों ने निकालो करो ना ने मर्च पे आ అవును బావా దొరికేసాం హిందీ ఆవు కాదురా తెలుగు ఆవు నువ్వు దొరికేసావు అవును బావా నేను అదే చెప్తున్నాను హిందీ ఆమ్ కాదు తెలుగు ఆమ్ దొరికేసాం యు మీన్ ఆమ్ ఆ నువ్వు ప్రతిసారి నొక్కి నొక్కి అడిగినప్పుడే డౌట్ వచ్చింది బావా డిన్నర్ కి వస్తావా లంచ్ కొస్తావా అన్నప్పుడే కేఎఫ్సీ అంటే ఏంటి బావ కారపూడి చట్నీయా అప్పుడే డౌట్ వచ్చి నిఘా పెట్టా బావా దొరికేసావు ైజ్ నీ విషయం నేను ఎవరికి చెప్పను నా విషయం ఎవరికి చెప్పుకు దారు మజా ఐసే టైం పర్

అయ్యో ఎంత పని చేసావయ్యా భగవంతుడా మేమేం పాపం చేసాము ఒక్క నిమిషం నీకు తీసుకుపోవడానికి ఎవర్దీ దొరకనట్టు మా ని కట్టే తీసుకోవాల సైలెంట్ Bose గా ఈవెంట్ చేసుకుంటుంటే ఉంటే ఏంటి నీ కచేరీ ఊర్కు ఆంటాలు ముసి ముసి అప్పుడు ఏమైందే hore ఇప్పుడు ఆ పాల గ్లాస్ పట్టుకెళ్ళి ఏం చేస్తావ్ సై లొక్కలే పుట్టరాంట మిగతావన్నీ పర్వాలేదు పర్వాలేదా పర్వాలేదంటే ఇంకొకసారి పంపిస్తా నిజంగా పిల్లలు అక్కర్లేదా ఏం బాధ లేదా నా కోసం అలా అంటావు కానీ ఎవరికి ఉండదు వాళ్ళ పిల్లలకి వాళ్ళ ప్రేమ పంచాలని కాదనట్లేదు కానీ మనం దానికి ఆప్షన్ అనుకున్నాం కదా నువ్వు నెగిటివ్ చూస్తున్నావు అందులోనూ పాజిటివ్ ఉంది నాకు కొంచెం మొహమాట ఎక్కువ తెలుసుగా నీకు రోజు మెడికల్ షాప్కి వెళ్ళి కాండమ్స్ ఎలా కొనాలా అని తెగ తడిపోయావాన్ని ఇప్పుడు అవసరం లేదు కదా పాజిటివే కదా అది కూడా ఎప్పుడొచ్చారే రండి రండి లోపల రారే లోపలికి రమ్మని తలుపు మోస్తా వేరే కంద పిల్లక ఆ అది ఎవరో అని చెప్పి ఎడం చెత్త తీసాను మీరు కదా కుడి చెత్త తిద్దామని చెయ్యి మార్చుకోవడానికి ఇంతసేపా నువ్వు లోపలి కోడలి పిల్ల ఎక్కడా తను తను ఆ తను తను పూజ చేస్తుంది పూజ ఇంతకి పూజ గది ఇక్కడ ఎలాంటి చూస్తారేంటి స్నానం చేసి రండి ఊరికి అడ్డొచ్చారా ఏంటో ఆల్వన్ చూడు అందరూ ఉంటారు మండే సీతారాములు టూస్డే ఆంజనేయ విష్ణుమూర్తి ఇంకా కృష్ణచారి మన ఊరు నుంచి కొబ్బరికాయ తెచ్చాను ఎక్కడ కొట్టును ఎక్కడ కొట్టు అయ్యో ఒక్కగాన ఒకడివి అందులోనూ నీకు అక్కడ కొట్టాల్సిన అవసరం లేదే ఇక్కడ నొత్తి చాలు గంట కొట్టొస్తుంది ప్రసవాలు ఇచ్చేస్తుంది మరి అన్నీ అదే చేసుకుంటే మనమేం చేయాలి ఛార్జింగ్ పెట్టాలి మనం ఎందుకు కాఫీ ఇదేంటి కింద ఏం అంటే ఆంటీ ఎప్పుడు వచ్చారు లోపో చేసేటప్పుడే వచ్చావు చెప్పలేదు ఇప్పుడు వస్తా అమ్మా పద అమ్మ కాఫీ పెడదాం పద